మూడుముళ్ల బంధం episode 564. Hello friends, story అంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వంశీ వైష్ణవి వైపు చూసి విక్రమ్ బావకి ఇదంతా తెలుసా అని అడగగానే విక్రమ్కి అంతా తెలుసన్నయ్య, నాకు విక్కీకి పెళ్లి కాకముందే నా గురించి విక్కీకి తెలుసు, తర్వాత విరాజ్ గురించి తెలుసుకున్నాడు. ఇప్పుడు విక్కీకి విరాజ్ కూడా ప్రాణ స్నేహితుడైపోయాడు, వాళ్ళిద్దరూ చాలా స్నేహంగా ఉంటారు తెలుసా అని అనగానే ఆ అదృష్టం నాకు లేదుగా అని వంశీ మనసులోనే బాధగా అనుకుంటాడు. ప్లీజ్ అన్నయ్య, ఒకసారి విరాజ్తో మాట్లాడు, తను నీతో మాట్లాడాలని చాలా అనుకుంటున్నాడు, ఒకసారి మాట్లాడన్నయ్య అని వైష్ణవి అంటుంటే ఏం మాట్లాడమంటావు? అంతకాలం స్నేహంగా ఉన్న నేను తనని అనుమానించానని మాట్లాడమంటావా? నా చెల్లెలు నీపై నమ్మకం లేక నేను అపార్థం చేసుకుంటే నేను కూడా నా చెల్లెల్ని గుడ్డిగా నమ్మి నీ నుండి దూరంగా వెళ్ళిపోదామని ప్లాన్స్ వేశామని మాట్లాడమంటావా? నేను మాట్లాడలేను వైషు. అసలు నాకు విరాజ్కి నా ఫేస్ చూపించాలంటేనే నాకు చాలా గిల్టీగా ఉంది. ఇంకా ఇంత చేసిన నాపై కొంచెం కూడా కోపం తెచ్చుకోకుండా నన్ను ఇంతకాలం జాగ్రత్తగా చూసుకున్న నా స్నేహితుడితో నేను ఎలా మాట్లాడాలి? దీనంతటికీ కారణం నువ్వే వైషు, నీ వల్లే, మొత్తం నీ వల్లే జరిగింది. ఒక క్షణం ఆ రోజు విరాజ్ చెప్పింది వింటే ఈ రోజులా అందరం బాధపడే వాళ్ళం కాదు కదా. ఇంకా విక్రమ్ బావ చాలా గ్రేట్, తనకి నీ గురించి విరాజ్ గురించి తెలిసినా కూడా తను నీపై కొంచెం కూడా అనుమానం చూపించకుండా నిన్ను ఇంకా ప్రేమిస్తున్నాడు చూడు. అలాంటి భర్త దొరికినందుకు నువ్వు హ్యాపీగా ఫీల్ అవ్వాలి. విరాజ్ లాంటి వ్యక్తి నీ లైఫ్లోకి రాకపోయినా, తన ప్రేమని నువ్వు కోల్పోయినా విక్రమ్ బావ నీ లైఫ్లోకి వచ్చినందుకు నువ్వు హ్యాపీగా ఫీల్ అవ్వు. నాకు నీతో అస్సలు మాట్లాడాలని లేదు వైషు. నీ వల్ల విరాజ్ 1.5 year నరకం అనుభవించాడు. నీ వల్ల నేను నా స్నేహాన్ని కోల్పోయాను. నన్ను కొంచెం ఒంటరిగా వదిలేసేయ్ అని చెప్పి వంశీ అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. వైష్ణవి వెళ్తున్న వంశీ వైపు బాధగా చూస్తూ, I'm sorry అన్నయ్య, కానీ నువ్వు ఒకసారి విరాజ్తో మాట్లాడితే తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మళ్ళీ మీ ఇద్దరి స్నేహాన్ని చూడాలని ఉంది అని మనసులోనే బాధగా అనుకుంటుంది. వంశీ రూమ్లోకి వెళ్ళిన తర్వాత అలాగే సోఫాలో కూర్చునిపోతాడు. నిన్ను ఎంతలా అపార్థం చేసుకున్నాను విరాజ్, నువ్వు ప్రాణంగా ప్రేమించిన నా చెల్లెల్ని నీ నుండి దూరం చేసినా కూడా నువ్వు నన్ను ఎంతో జాగ్రత్తగా చూసుకున్నావు. అసలు ఆ 1.5 year ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ నన్ను చాలా ప్రేమగా చూసుకున్నావని మాత్రం అర్థమవుతుంది.
నీ ప్రేమని నీకు దూరం చేసినా కూడా నీ కళ్ళల్లో కొంచెం కూడా నాపై కోపం కనిపించలేదు. పైగా నా చెల్లి విక్రమ్ బావని పెళ్లి చేసుకుంటే తను హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నావు చూడు. నిజంగా నీలాంటి స్నేహితుడిని నేను ఇంతకాలం కోల్పోయాను. ఇప్పుడు నీకు నా ఫేస్ని ఎలా చూపించాలి? వైష్ణవి నీ నుండి దూరం చేసినందుకు నువ్వు నాపై పగని పెంచుకోవాలి, కానీ నాపై ప్రేమను మాత్రమే పెంచుకున్నావు. ఇక్కడే అర్థమవుతుంది నువ్వు నన్ను ఎంతలా నీ స్నేహితుడిగా భావించావని. కానీ నేను నిన్ను అపార్థం చేసుకున్న మూర్ఖుడిని అని అలాగే బాధపడుతూ ఉంటాడు వంశీ. విరాజ్ కారెక్కిన తర్వాత ముద్దుగా పడుకునున్న వసుని చూసి చిన్నగా నవ్వుకుంటూ వసు బుగ్గపైన ముద్దు పెట్టుకుని కారు స్టార్ట్ చేసి డ్రైవ్ చేస్తూ ఉంటాడు. తనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక లోన్లీ ప్లేస్లో కారు నాపి ఒకసారి వసు వైపు చూస్తాడు. తను ఇంకా నిద్రలోనే ఉండడం వలన కారు దిగి బయటకొచ్చి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని ఆకాశంలోకి చూస్తూ ఉంటాడు. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది వంశీ. ఇంతకాలం నువ్వు నా కళ్ళెదురుగా ఉన్నా కూడా ప్రతి క్షణం నీ కళ్ళల్లో నాపై కోపాన్ని, ద్వేషాన్ని చూసేవాడిని. అది చూసిన ప్రతి క్షణం నా మనసు ఎంత నరకం అనుభవించిందో నాకు మాత్రమే తెలుసు. కానీ ఈరోజు నీ కళ్ళల్లో నాపై అమితమైన ప్రేమని చూశాను. ఇది చాలు నాకు. త్వరలో నువ్వు మారుతావని నమ్మకం నాకుంది. మళ్ళీ ఒకప్పట్లాగా మనిద్దరం ఫ్రెండ్స్గా ఉందాం వంశీ అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు విరాజ్. వంశీ చాలాసేపు బాధపడి తనకి వెంటనే విరాజ్ వాయిస్ వినాలని అనిపించగానే తన మొబైల్ తీసుకుని విరాజ్ నెంబర్కి కాల్ చేస్తాడు. విరాజ్ ఫోను కారులోనే ఉంటుంది. తను బయట ఉండడం వలన తనకి ఫోన్ సౌండ్ వినిపించదు. ఫోన్ కంటిన్యూగా రింగ్ అవుతుంటే వసుకి నెమ్మదిగా మెలకువ వస్తుంది. కళ్ళు తెరిచి ముందు తను ఎక్కడ ఉందో తనకి కొంచెం కూడా అర్థం కాదు. తర్వాత తను కారులో ఉందని విరాజ్ ఎక్కడ కనిపించకపోయేసరికి విండోలో నుండి బయటకు చూస్తే విరాజ్ కొంచెం దూరంగా నుంచుని ఉండడం చూసి, ఇదేంటి విరాజ్ సార్ కారెందుకు ఇక్కడ ఆపారు? నేనేంటి విరాజ్ సార్ ఇన్ని రోజుల తర్వాత వస్తే మాట్లాడకుండా మొద్దుగా నిద్రపోతున్నాను? వైష్ణవి అక్క వంశీ అన్నయ్య ఏరి అని వెనక్కి చూసి వాళ్ళు కనిపించకపోయేసరికి అంటే వాళ్ళిద్దరూ ఫామ్ హౌస్కి వెళ్ళిపోయారా అని అనుకుంటూ మళ్ళీ విరాజ్ ఫోన్ రింగ్ అవుతుంటే సార్కి ఫోన్ వస్తుంది అని విరాజ్ ఫోన్ తీసుకుని కారు దిగుతుంది వసు. ఫోన్ కట్ అయ్యి మళ్ళీ రింగ్ అవుతుంటే ఎందుకు ఇన్నిసార్లు కాల్ చేస్తున్నారు, ఎవరు అని స్క్రీన్ పైన చూస్తుంది. నెంబర్ కనిపిస్తుంటే తనకి అర్థం కాక ఒకవేళ అర్జెంట్ ఏమోనని వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి ఒక నిమిషం వెయిట్ చేయండి సార్ కొంచెం దూరంగా ఉన్నారు అని చెప్పి వసు విరాజ్ దగ్గరికి అడుగులు వేస్తుంది.
ఫోన్ లిఫ్ట్ చేసింది వసుధార అని వంశీకి అర్థమవుతుంటే తను మౌనంగా ఉంటాడు. వసు విరాజ్ దగ్గరికి వెళ్ళి విరాజ్ సార్ అని పిలవగానే విరాజ్ వసు పిలుపుకి వెనక్కి తిరిగి చూడగానే తనకి వసు కనిపిస్తుంది. వెంటనే సంతోషంగా వసుధారని ఎత్తుకుని రౌండ్ తిప్పుతూ ఉండగా వసు షాక్గా విరాజ్ వైపు చూస్తూ సార్ ఏం జరిగింది అని అంటుంటే వసు నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉందిరా, ఇన్ని రోజుల తర్వాత నా ప్రాణ స్నేహితుడి కళ్ళల్లో నాపైన ద్వేషాన్ని కాకుండా ప్రేమను చూశాను, నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు వంశీ నన్ను ఎంతో ప్రేమతో హగ్ చేసుకున్నాడు, నాతో మాట్లాడకపోయినా నన్ను హగ్ చేసుకున్నాడు అని విరాజ్ ఎమోషనల్గా మాట్లాడుతుంటే అది విన్న వంశీ కళ్ళల్లో నుండి కన్నీళ్లు వస్తూ ఉంటాయి. విరాజ్ కళ్ళల్లో కనిపిస్తున్న సంతోషానికి వసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. విరాజ్ సార్ నాకు కళ్ళు తిరుగుతున్నాయి, ప్లీజ్ కిందకి దించండి అని అరుస్తుంది. వెంటనే విరాజ్ వసుని కిందకి దించి సారీరా అని అంటుంటే, అయ్యో విరాజ్ సార్ మీరు నాకెందుకు సారీ చెప్తున్నారు, అసలు మిమ్మల్ని ఇంత హ్యాపీగా నేను ఎప్పుడూ చూడలేదు తెలుసా, ఎంత బాగున్నారు, మీకు వంశీ అన్నయ్య అంటే చాలా ఇష్టం కదా విరాజ్ సార్ అని వసు అడగగానే, అవునరా నాకు వంశీ వైషు ఇద్దరు ఒకటే, నేను సూర్యమావయ్యకి మాటిచ్చాను వంశీని వైషుని లైఫ్ లాంగ్ హ్యాపీగా చూసుకుంటాను అని, ఎప్పుడు కూడా నా మాటని తప్పను అని విరాజ్ వసుధారికి చెప్తుంటే అది విన్న వంశీ ఫోన్లోనే షాక్గా ఉండిపోతాడు. మరి ఇప్పుడు వంశీ రియాక్షన్ ఏంటి? హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఎవరికైనా బోర్గా అనిపిస్తే ప్లీజ్ తప్పకుండా కామెంట్ చేయండి. నేను అందరి ఎమోషన్స్ అనేవి తప్పకుండా క్లియర్గా రాస్తున్నాను. ఇంకా ఇప్పటి నుండి జంటల్ని కలిపేస్తాను, అలాగే త్వరగా స్టోరీని ఎండ్ కూడా చేస్తాను.